శంభునిపేటలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో అభ్యుదయ సేవా సమితి ఆధ్వర్యంలో పేద విద్యార్థుల విద్య మరియు సమాజ బాధ్యత పైన సమావేశం జరిగింది.
ఈ సమావేశానికి సభ అధ్యక్షురాలుగా ప్రభుత్వ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు టి శారదాబాయి అధ్యక్షతన వహించారు. ముఖ్య అతిథిగా మండల పరశురాములు, మాజీ chairperson, child welfare committee Warangal జిల్లా హాజరై మాట్లాడుతూ, ప్రస్తుత సమాజంలో నిరుపేద విద్యార్థులకు సమగ్రమైన విద్యను అందించడం సమాజం యొక్క ప్రధాన బాధ్యత అని అన్నారు. పేద విద్యార్థులు చదువుకోవడం ద్వారా వారి జీవితాల్లో మార్పు తెచ్చుకొని సమాజ సమగ్ర అభివృద్ధికి పేద విద్యార్థుల విద్య ఎంతో కీలకంగా ఉంటుందని అన్నారు. ముఖ్యంగా పేద విద్యార్థుల విద్యను ప్రోత్సహించడం వలన వారి భవిష్యత్తు మెరుగుపడి దేశ అభివృద్ధికి ఎంతో సహాయపడుతుందని అన్నారు. పేద విద్యార్థుల విద్యను ప్రోత్సహించడం సమాజం యొక్క బాధ్యత అని, ప్రభుత్వాలు, స్వచ్ఛంద సంస్థలు మరియు సమాజంలోని ప్రతి వ్యక్తి పేద విద్యార్థుల విద్యను ప్రోత్సహించడానికి ముందుకు రావాల్సిన అవసరం ఉందన్నారు. ప్రధాన ఉపాధ్యాయురాలు టి శారదాబాయి మాట్లాడుతూ, పేద విద్యార్థుల విద్యను ప్రోత్సహించడానికి కేవలం ప్రభుత్వం మాత్రమే కాదని ప్రతి వ్యక్తి మరియు సంస్థలు తమ వంతు సహాయం చేయాలని అన్నారు.